అన్న క్యాంటీన్ సాక్షిగా రాజంపేట టీడీపీలో భగ్గుమన్న విభేదాలు, నేతల మధ్య ఆధిపత్యం పోరు, తోసుకున్న తెలుగు తమ్ముళ్ళు. అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవంలో రాజంపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు ఒకరిపై ఒకరు తోసుకున్నారు. ప్రారంభోత్సవంలో రిబ్బన్ కటింగ్ చేయడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఒక్కసారిగా అన్నా క్యాంటీన్లో ఇరు వర్గాల మధ్య అరుపులు, కేకలు, తోపులాటలు. పోలీసుల రంగప్రవేశంతో సద్దుమణిగిన రచ్చ. జై సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, జై చమర్తి జగన్మోహన్ రాజు అంటూ ఇరు వర్గాలు పెద్ద ఎత్తున నినాదాలు హోరెత్తినాయి. తర్వాత సుగవాసి సుబ్రహ్మణ్యం, చమర్తి జగన్మోహన్ రాజులు అన్నా క్యాంటీన్లో భోజనాలు పంపిణీ చేశారు.
అన్న క్యాంటీన్ ఇక్కడ రాజంపేట పట్టణంలో ఓపెన్ చేయడం చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. ప్రతిష్టాత్మకమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడం చాలా శుభసూచకం. దీనివల్ల పేదవారు అయినటువంటి వాళ్ళు హాస్పిటల్ మరియు ఇక్కడ ఆఫీసుల యొక్క పనులను బట్టి వస్తూ ఉంటారు. వీళ్ళందరికీ టయానికి అంతో ఎంతో మనం తక్కువ రేటుతో ఈ ఆహారాన్ని కల్పిస్తే తిని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని సంతోషంగా ఇళ్ళకి వెళ్ళేదానికి ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశం అందరూ సద్వినియోగం చేసుకోగలుగుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో పేదలకు పట్టెడన్నం పెట్టాలనే సదుద్దేశంతో గతంలో ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట తూచా తప్పకుండా రాష్ట్రంలో అన్ని చోట్ల అన్నా క్యాంటీన్ పెట్టి అందులో భాగంగా రాజంపేటలో అన్న క్యాంటీన్ పెట్టడం ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ అయితే రోగులు అయితేనేమి, ఇక్కడ చాలా మంది పేదలు ఇక్కడికి మన భవన నిర్మాణ కార్మికులైతేనేమి అందరికి కూడా 5 రూపాయలకే భోజనం పెట్టడం, రుచికరమైన భోజనం, శుచి శుభ్రతతో మంచి భోజనం ఇవ్వడం చంద్రబాబు గారికి రాజంపేట ప్రజానీక తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు రాజంపేట నడిబొడ్డున ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల మధ్యలో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ఎలక్షన్స్ ముందు ఏవైతే హామీలు ఇచ్చారో ప్రజలకు అవన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేయడం జరుగుతూ ఉంది. పెన్షన్లు ఇవ్వడం కానివ్వండి, ప్రతి పేదవాడు కడుపు నిండా అన్నం తినాలనేటువంటి ఆలోచనతో ఈ రోజు చంద్రబాబు నాయుడు ఒక మంచి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అన్నం తినేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా అన్న ఎన్టీ రామారావు గారిని గుర్తు చేసుకుంటా ఉంటారు. ఎందుకంటే ఆ అన్నా క్యాంటీన్లు అంటే అన్న అంటే ఎన్టీ రామారావు గారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్టీ రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా ఈ రోజు అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది. వేల మంది ఈ రోజు ఉచితంగా భోజనం చేస్తున్నారు, 5 రూపాయలకి భోజనం ఇస్తున్నారు. అండ్ అది కూడా క్వాలిటీ రకమైన భోజనం. కానీ ప్రతిపక్ష పార్టీ యొక్క నాయకులు ఏం చెప్తున్నారు, నిన్న ఈ రోజు నేను ఎక్కడో చూసా ఒక యూట్యూబ్ లో అన్నా క్యాంటీన్లో భోజనం తింటే క్యాన్సర్ వస్తుందని చెప్తున్నారు. ఎంత దుర్మార్గులు, మీరు అన్నం పెట్టరు, పెట్టే వాళ్ళని అన్నం పెట్టినవి కూడా చేస్తున్నారు. ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారి నా ఆధ్వర్యంలో కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కానివ్వండి, రాష్ట్రము 3 పువ్వులు 6 కాయలుగా వ్యవహరిస్తారని చెప్పి నేను ఒక మహిళగా కోరుకుంటా ఉన్నాను.
గత ప్రభుత్వంలో పేదలకి మేము సంక్షేమం చేసినాం, బటన్ నొక్కుతున్నామని చెప్పి కడుపు నిండా పట్టెడన్నం కూడా తినలేని విధంగా కేవలం రాజకీయ కక్షతో చంద్రబాబు నాయుడు గారి ప్రారంభించినటువంటి అన్నా క్యాంటీన్లని గత ప్రభుత్వం రద్దు చేసింది. కానీ అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల లోపలే ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇవాళ పేదలకు కడుపు నిండా అన్నం తినే విధంగా అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభం చేసుకోవడం జరిగింది. పేదలంతా కూడా సంతోషంగా ఉన్నారు. బయట ప్రాంతాల నుంచి వచ్చిన కూలీలు అయితే ఏమి, ఉద్యోగస్తులైతే ఏమి, పట్టణాలకు వచ్చినప్పుడు ఈ పెరిగినటువంటి ధరల్లో కనీసం సంతృప్తిగా భోంచేసే విధంగా కేవలం 5 రూపాయలకే భోజనం లభిస్తూ ఉంది. పేదలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వం వచ్చి 100 రోజులైనా కానీ ఒక పక్క బడ్జెట్ లేకుండా అప్పులు చేసేసి 1వ తేదీ జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు తన చాణక్యతతో పేదల పక్షపాతిగా మారి వచ్చిన వెంటనే 3,000 రూపాయలు 4,000 రూపాయలు పెన్షన్గా మార్చడం, అమరావతికి పోలవరానికి నిధులు తీసుకురావడం, వడ్డీ లేనటువంటి రుణాలను 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచడం, డ్వాక్రాల సంఘాలకి, అదేవిధంగా త్వరలోనే మద్యం ధరలను అతి తక్కువ ధరకే ఇవ్వడం లాంటి ఎన్నో పేదలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు తీసుకురావడంలో సక్సెస్ అయి 100 రోజుల్లో 1000 ముఖ్యమైనటువంటి పనులు చేసి పేదల ప్రభుత్వంగా నిలబడింది. ఈ మంచి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా బాగా హర్షిస్తున్నారు. వచ్చే రోజుల్లో కూడా మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని పూర్తి చేసి ఈ రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా మార్చే విధానికి అహర్నిశలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, కూటమి నేతల సహాయంతో పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ సహాయంతో ఇవాళ ముందుకు అడుగుతూ ఉంది. మేము కూడా వారి అడుగుజాడల్లో నడిచి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాను.